రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో దళితులకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు రాష్ట్ర బహుజన సంఘాల అధ్యక్షులు మారంపల్లి లక్ష్మీనారాయణ. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన, గత 70 సంవత్సరాలుగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో దళితులకు ఏ పార్టీ ప్రాధాన్యత ఇవ్వలేదని, కానీ దళితులకు ప్రాధాన్యతనిచ్చి దళితుల అభివృద్ధికి దోహదపడిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అన్నారు. రాబోయే టీచర్స్ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో దళితులకు అవకాశం ఇవ్వాలని కోరారు.
ఆ యొక్క ఈ 75 సంవత్సరాల కాలంలో ఎస్సీ ఎస్టీలకు ఏ ప్రధాన పార్టీలు ఏవి కూడా ప్రాధాన్యత కల్పించలేదు. మేము ఈనాడు కాంగ్రెస్ పార్టీ దళితులకు పెద్దపీట వేసింది. తర్వాత దళితుల అభ్యున్నతి కూడా దోహదపడ్డ పార్టీ ఉన్నది అంటే అది కాంగ్రెస్ పార్టీ. కనుక ఈనాడు మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలను మేము అడుగుచున్నాము, దళితులకు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ కానీ టీచర్ ఎమ్మెల్సీ కానీ కేటాయించాలి. ఒకవేళ కేటాయించినట్టయితే మరి వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా ఈ సమాజంలో మరి కొనసాగుతారనేది మా ప్రత్యేకమైనటువంటి డిమాండ్. మొన్నటి టీచర్ ఎమ్మెల్సీలో నేను పోటీ చేసిన మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్లో నాకు మరి అక్కడ పోటీలో నేను కాంటెస్టెడ్ ఎమ్మెల్సీగా ఉన్నా, కానీ దాంట్లో ఏవిఎన్ రెడ్డి అనేట ఆయన గెలిచిండు. ఆయన ఇప్పటి వరకు కూడా టీచర్ సమస్యలపైన పోరాడడం లేదు. ఇవాళ గ్రామీణ స్థాయిలో గ్రామీణ పాఠశాలల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలే చదువుతుండ్రు. మరి ఆ పాఠశాలలను విజిట్ చేయడం లేదు.
కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ప్రభుత్వం మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇలా వర్గీకరణ పూర్తి స్థాయిలో స్వాగతిస్తూ ఉన్న కాంగ్రెస్ పార్టీ దానికి అభినందిస్తూనే ఇవాళ ఏదైతే ఎమ్మెల్సీ రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయో వాటిని కూడా యునానిమస్గా ఎస్సీ ఎస్టీ దళిత సమాజ వర్గానికి కేటాయించాలని చెప్పి ఇలా మేము కాంగ్రెస్ పార్టీని అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా దాదాపు అట్టడు వర్గాల్లో ఉన్న దళిత సోదరులకి మరి ఎమ్మెల్సీ ఇచ్చినట్టయితే కనీసం కొద్ది ఎంతో కొంత ఇలా సామాజిక వర్గాన్ని న్యాయం జరుగుతుంది, వాళ్ళు న్యాయం చేస్తారు. ఇలా విద్య పట్ల కానీ వైద్యం పట్ల కానీ ఇలా ఉద్యోగుల పట్ల కానీ పూర్తి స్థాయిలో న్యాయం చేస్తారనే ఆలోచనతో ముందుకు రావడం జరిగింది.